హలో స్నేహితులు, welcome back to famous food maker.
చాలా రోజులు అయిపోతుంది కదా వీడియో చేసి, ఏం చేద్దాం ఈరోజు?
ఈ రోజు మా వారికి ఎంతో ఇష్టమైన mutton keema biryani అయితే చేయబోతున్నానండి. మరి వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో అయితే చేసేసుకుందాం మరి, ఓకేనా?
చాలా సార్లు చేస్తుందండి, నాకైతే చాలా ఇష్టం.
చాలా బాగుంటుంది.
అందుకనే చెప్తుంది కదా మా వారికి ఇష్టమైనని, చాలా ఇష్టం నాకు. అందుకనే చాలా సార్లు చేసింది మాకు ఇంట్లోని, బాగా చేస్తుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
సరే మరి లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ముందుగా అయితే మనం రైస్ని అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే దీంతో టూ గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. రైస్ నానేలోపు మనం మటన్ కీమాని కూడా మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి దానిని కూడా మ్యారినేట్ చేసేసుకుందాము. కిలో మటన్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా కీమా లాగా మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగానే ఉండాలి. ఇలా ఈ మాదిరిలో కట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ పెరుగుని అయితే వేసుకుంటున్నానండి. మరీ పుల్లగా ఉన్నది వేసుకోవద్దు. అలాగే ఒక కప్పు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బిర్యానీకి చాలా టేస్ట్ని ఇస్తాయండి, కంపల్సరీ మిస్ అవ్వద్దు. ఈ బ్రౌన్ ఆనియన్స్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉందండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, కావాలి అంటే ఓపెన్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, వేసాక ఒకసారి మొత్తం ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇది త్వరగానే కలిసిపోతుంది, ఎందుకంటే కీమా కదా, చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కాబట్టి త్వరగానే కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి. ఏంటి ఏం చేస్తున్నారు?
నిమ్మకాయ కావాలని చెప్పు, ఏం చేస్తున్నా?
ఆ నిమ్మకాయ ఇందులో పిండండి.
ఇంకా పిక్కలు తీస్తాను ఆల్రెడీ.
ఒక
ఇదిగోండి, ఎలాగా ఇలా ఎలా ఎలా పిండుకోవాలి.
ఒక కాయ అయితే పడుతుందండి.
చేతి నీ మీద పడిపోద్ది.
ఒక కాయ మొత్తం పిండేసుకోవాలి ఇందులోకి. ఒకసారి నిమ్మకాయ కూడా పిండుకున్నాక మొత్తం ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీనిని కూడా ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి మనము.
మేడం గారు అరగంట అవుతుంది నాకు ఇక్కడ చెమటలు పెట్టేస్తున్నాయి, మ్యారినేట్ అయిపోయింది చూడది.
అవునండి, హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది మరి మ్యారినేట్ చేసి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి కాబట్టి ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటున్నాను.
ఎంత టైం పడుతుంది చిట్టి మొత్తం అవుతాకి?
పడుతుంది ఒక ముప్పై గంట.
ఆకలి వేస్తుంది కదా, అందుకని తొందరగా చేసి.
మా వారికి ఎప్పుడు వీడియోస్ చేసినా ఆకలేసేస్తుందండి,
అందాక
ఇప్పుడనే కాదు.
చెక్క తింటున్నారు, పర్లేదు తినొచ్చు, మంచిది, బాగుంటుంది. ఇది చిన్నప్పుడు నేనైతే తినేదాన్ని, తీయగా ఉంటుంది ఫస్ట్.
మీలో ఎంతమంది చెక్క ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. కారం కారంగా తీయ తీయగా బాగుంటుంది.
సరేనండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇందులోకి ఒక మూడు యాలకులు, అలాగే మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక biryani ఆకు వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న కీమా ఉంది కదండి, ఈ కీమాను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి.
చూడడానికి కర్రీలా ఉంది కదా, ఇప్పుడు మామూలుగా తింటే బాగుంటుందా టేస్ట్?
అసలే అది ఉడికిందండి, అలా తినడానికి
మ్యారినేట్ చేయడం వల్ల అలాగ ఎర్రగా బాగుంది కదా,
మనము కారం గట్ట వేసి చూసారండి మా వారు అప్పుడే ఇది కర్రీలా ఉంది తినేయచ్చా అని ఎలా అడుగుతున్నారు.
మరి చూడడానికి అట్లా ఉంది, టెంప్టింగ్ చేస్తుంది అది బాగానే.
పది నిమిషాలు అయితే ఉడికిందండి, చూసారు కదా. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి చిన్నగా కోసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. త్వరగానే మగ్గిపోతుంది టమాటా.
ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఏమి వేయక్కర్లేదా?
ఆహా, ఇంకా వేమయ్యక్కర్లేదు. టమాటా పచ్చిమిర్చి యాడ్ చేస్తాం కదండి. మీరు ఒక విషయం గుర్తు తెచ్చుకుంటే మనం ఇందాకలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడ వేయలేదు. నేను ఎందుకు వేయలేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అది అడుగు పట్టేస్తుంది కాబట్టి నేనైతే అప్పుడు వేయలేదు. ఇప్పుడు ఉడికిపోయే దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకో కలుపుకోవాలి.
ఇంకెంతసేపు ఉడకాలండి బాబు?
ఇలా కలుపుకొని ఒక్క పది నిమిషాలు ఉడికితే ఇది రెడీ అయిపోతుంది అన్నమాట.
పది నిమిషాలన్నా చాలా టైం అయిపోతుంది.
పది నిమిషాలే అవుతుందండి, ఉడికిపోయింది.
పది నిమిషాలు అవుతుందా?
ఇప్పుడు లాస్ట్లోని కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీర వేసుకొని
నేను కలుపుతాను, మొత్తం నువ్వే చేసేస్తున్నావు, నన్ను ఏం చేయనివ్వట్లేదు ఈరోజు.
సరే
ఇలా కలుపుకోవాలండి, కలపడం అంటే మామూలుగా కలపకూడదు అసలు,
కలపడం రాలేని వాళ్ళు నేర్చుకోండి చూసి.
అంతే. ఇంకా
సరే, ఇదైతే రెడీ అయిపోయిందండి. అయిపోయిందండి, చాలు చాలు రెడీ అయిపోయింది కాబట్టి దీనిని దించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
చాలా
రైస్కి ఫస్ట్ ఎసరు పెట్టుకోవాలి కదండి, కాబట్టి వాటర్లోకి మనం షాజీరా, అలాగే జాపత్రి, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, biryani ఆకు, చెక్క ఇవి సాల్ట్, అలాగే రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే మనకి రైస్ చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది కాబట్టి ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే గీ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎసరు మరిగేదాకా వెయిట్ చేయాలన్నమాట. సరే, మూత చూసారండి, మూత పెడతారండి, విసురుతున్నారు నా కోసం మా వారు.
మరి కష్టపడుతున్నావని చెమటలు పట్టేస్తున్నాయి కదా, కష్టపడుతున్నావని ఏదో హెల్ప్ చేస్తున్నాను.
సరే,
మరిగిపోతున్నాయి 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 మరిగిపోతున్నాయి.
వాటర్ అయితే మరిగిపోతున్నాయండి. ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్ని వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలి.
సేమ్ dum biryani టైప్ వండుతున్నావా
dum biryani టైపే అంతే. కొంచెం మరిగినప్పుడు రైస్ వేసుకుంటాం వల్ల ఏంటంటే కొంచెం త్వరగా రైస్ అనేది ఉడికిపోతుంది అంతే. ఒకసారి రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్నామంటే మనకి పది నిమిషాల్లో కల్లా రైస్ ఉడికిపోతుంది.
చిట్టమ్మా? రైసు హండ్రెడ్ పర్సెంట్ ఉడకాలా? ఏదో పర్సంటేజ్ చెప్తే కదా నువ్వు.
ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి, మొత్తం ఉడకనవసరం లేదు. మళ్ళీ మనం దమ్మేస్తాం కాబట్టి సరిపోతుంది. రైస్ ఉడుకుతుంది కదండి, రైస్ ఉడికేలోపు మనం ఎందులో అయితే biryani వండుకుంటామో ఆ గిన్నెని తీసుకోవాలి. దమ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ నెయ్యి లేయర్
ఎడాలపాటి గిన్నె పెట్టుకోవాలి నువ్వు అంట కదా.
వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలి. సోలాపూర్ ఉల్లిపాయలు అన్నట్టు చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకోవాలండి.
వెడల్పాటి గిన్నెలో నెయ్యి వేసుకుని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలా?
నెయ్యి వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కీమా ఉంది కదండి, ఈ కీమాని కూడా అక్కర్లేదు, అదే హీట్కి అదే అయిపోతుంది.
నెయ్యిని అలా స్ప్రెడ్ చేయవా?
ఈ కీమాని మొత్తం వేసుకోకుండా సగమే వేసుకోవాలి.
ములుగులు ములుగులు.
ఇది ఒక లేయర్ కింద వేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టూరు అమర్చేసుకున్న తర్వాత ఈ కీమా వేసేసాం కదండి, రైస్ కూడా మనకి ఉడికిపోయింది. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇలా నలిగి నలగలేనట్టు ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని కూడా మనం ఒక లేయర్ ఇందులో వేసేసుకోవాలి, వాటర్ లేకుండా.
Wow, super fantastic, భలే ఉంది చూడడానికి.
ఇలా రైస్ మొత్తం వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసాం కదండి, మనం కొద్దిగా పక్కన పెట్టుకున్నాం కదా ఈ కీమా, దీనిని ఇప్పుడు ఈ రైస్ మీద వేసేసుకోవాలి.
నెయ్యి వేయవా?
వేస్తాను వేస్తాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిని కూడా కొంచెం ఇలా అమర్చుకున్న తర్వాత కొద్దిగా పుదీనాని కూడా వేసుకోవాలి. మళ్ళీ
కొత్తిమీర పుదీనా.
పుదీనా వేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని మళ్ళీ వీటి మీద చల్లుకోవాలి.
కుంకుమ పువ్వు. ఈ కుంకుమ పువ్వుని పాలల్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే వాటర్లో వేసాను. దీన్ని కూడా ఇందులో వేసేయాలి. నెయ్యిని వేసుకోవాలి మళ్ళీ. ఇలా ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనం దీన్ని ఒక పదిహేను నిమిషాలు అయితే దమ్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని దీనిని పావు గంట సేపు అయితే కుక్ చేసుకోవాలండి. ఆవిరి బయటికి రాకుండా చూసుకోవాలి. కాబట్టి దీని మీద ఏదైనా బరువు పెట్టుకుంటే బాగుంటుంది. ఏంటి ఏం పెడదాం దీని మీద బరువు?
నేను కూర్చొని లేకపోతే చెప్పు ఏం పెట్టాలంటే చూస్తున్నా నాకు ఏదో ఒకటి పెడదాం అయితే.
వాటర్ వాటర్ పట్టి తీసుకోవచ్చు.
ఓకే, దీని మీద మేడం గారు బరువు పెట్టమన్నారు కదండి, మనకి ఎందుకంటే బరువు ఏం దొరకలేదు, ఇంకా ఇది పెడదాం.
పావు గంట అయితే అయిపోయిందండి.
తొందరగా పెట్టిచ్చేస్తే తినేస్తానండి. వావ్,
biryani కూడా రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి.
కలుపు తొందరగా పెట్టి చిట్టి, ఆకలి వేస్తుంది.
అయిపోయిందండి, చాలా బాగా అయితే ఉడికిందండి. మరి ఫస్ట్ అయితే మా వారికి పెట్టేస్తున్నాను.
టేస్ట్ చేద్దాం. ఓ సూపర్. మూడు మురుగులు నాకే వేయాలి నువ్వు, అర్థమైందా?
మూడు మూలుగులు ఆయనే తింటారంట. నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది.
మామూలుగా ఉండదు, ఇంకా
తినండి.
కాలిపోతుంది నాకు. రివ్యూ ఇప్పుడు చెప్పానా, మొత్తం తినేసే చెప్పనా?
ఇప్పుడు చెప్పేయండి, మన వీడియో క్లోజ్ చేసేద్దాం.
అంటే టేస్ట్ చాలా బాగుంది, అందుకని ఆగుతలేదు. చాలా బాగుందండి పీసు కూడా. కీమా అంటే మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా కొట్టించుకున్నాం కదా, బాగుంది. ముక్క బాగా ఉడికింది, చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది. అసలు రెస్టారెంట్ టేస్ట్ వచ్చింది. అయితే ఏంటంటే సేమ్ రెస్టారెంట్ టేస్ట్ రావాలంటే ఇదే ప్రాసెస్ చేయండి అవుతుంది, కానీ స్కిప్ చేసుకుంటా చూసారనుకో ఏమన్నా అది.
తెలీదు ఎప్పుడు ఏది వేయాలి అన్నది మిస్ అయిపోతాం. కాబట్టి మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసారంటే బాగా అర్థమవుతుంది. సేమ్ నేను చేసే ప్రాసెస్లోనే మీరు కూడా చేసారంటే పక్క ఇదే టేస్ట్ అయితే మీకు కూడా వస్తుంది. మా వారు నాకు కూడా పెడుతున్నారు. బాగుందండి. అలా biryani తింటూ డ్రింక్ తాగితే అబ్బా ఏముంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం biryani డ్రింక్ కాంబినేషన్? నాకైతే చాలా ఇష్టం. డ్రింక్ లేనిదే నేను biryani తిన్నాను కదండి.
అవునవును అవును పంపించాను ఆల్రెడీ డ్రింక్కి. నా ఇంకా ఏం పట్టవు ప్రస్తుతానికి, టేస్ట్ నచ్చింది.
సరే అయితే మరి బాయ్ చెప్పేద్దామా? వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఓకేనా స్నేహితులు? మరి ఉందామా?
ఇంకోటి ఏంటంటే మీరు కూడా వండుకుని టేస్ట్ చేయండి.
ఎలా ఉందో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఓకేనా స్నేహితులు? బాయ్.
బాయ్.